హాయ్, హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పటాన్చెరు దగ్గరలోని ఇంద్రేశంలో ఉన్నాము. ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలోని అపార్ట్మెంట్ తీసుకొచ్చాను. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 8 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 40 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లోనే ఉంటాయి. ఇందులో మనకి 1115 SFT నుంచి 1490 SFT వరకు ఉన్నాయి. ప్రతి ఫ్లోర్ కి 8 ఫ్లాట్స్ అని చెప్పాను కదా. 2 వచ్చేసి 3 BHK వస్తాయి, 6 వచ్చేసి 2 BHK వస్తాయండి. ఈ అపార్ట్మెంట్ కి వచ్చేసి 3 సైడ్స్ రోడ్స్ ఉన్నాయి. 2 సైడ్స్ వచ్చేసి 30 ఫీట్ రోడ్స్ అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి 50 ఫీట్ రోడ్ ఉంది.
ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ realrupee.com వారిచే లీగల్లీ వెరిఫై చేయబడింది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ ప్రాపర్టీస్ మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు.
ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో చూపించుకుంటూ మిగతా డీటెయిల్స్ చెప్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరినా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. చూడండి, మనకి ఇక్కడ 2 బోర్లు ఇచ్చారండి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇక్కడ మనకి మంజూరా వాటర్ కనెక్షన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి HMDA norms ప్రకారం 8 ఫీట్ సెట్ బ్యాక్ ఉండాలి. వీళ్ళైతే చాలా ఎక్కువ తీసుకున్నారండి, 10 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి 13 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూపిస్తాను రండి. ఈ అపార్ట్మెంట్ కి 3 సైడ్స్ రోడ్స్ ఉన్నాయండి. మనకి ముందు వచ్చేసి 50 ఫీట్ రోడ్ ఉంది. 2 సైడ్స్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉందండి. కాబట్టి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ కూడా మనకి గేట్ వస్తుంది. అక్కడ వచ్చేసి మనకి ఎంట్రన్స్ గేట్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి ఎగ్జిట్ గేట్ వస్తుంది. ఇది అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి set back 13 feet set back తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి చూడండి ఓపెన్ ప్లేస్ వదిలారు. ఇందులో మనకి పార్క్ వస్తుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది, అలాగే మనకి ఓపెన్ జిమ్ వస్తుందండి. ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి మనకి ఇందులోనే పార్క్స్ అవన్నీ వస్తున్నాయండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ వస్తుంది. మనకి ప్రతి కార్ పార్కింగ్ లో ఎలక్ట్రిక్ ఛార్జ్ పాయింట్ ఇస్తున్నారండి. మనకి 2 లిఫ్ట్స్, 2 స్టేర్ కేస్ వస్తున్నాయి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి మూడో ఫ్లాట్ చూద్దామండి. ఇది వచ్చేసి కారిడార్ అండి. కారిడార్ కూడా మనకి 6 ఫీట్ వదిలారు. మనకి ఒక ఫ్లోర్ కి వచ్చేసి 8 ఫ్లాట్స్ ఉంటాయండి. 4 వచ్చేసి ఈస్ట్, 4 వచ్చేసి వెస్ట్. మనకి ప్రతి ఫ్లోర్ కూడా 3 BHK 2 flats ఉంటాయి. మిగతా 6 కూడా మనకి 2 BHK flats ఉంటాయి. ఇప్పుడు అందులో ఒక ఫ్లాట్ మీకు చూపిస్తాను. మనకి ఎక్కడ కూడా కామన్ వాల్స్ ఉండవండి. డక్కేర్ వచ్చేసి మనకి 6 ఫీట్ వదిలారు, చూపిస్తానండి. చూడండి, మనకి ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి డక్కేర్ వచ్చేసి 6 ఫీట్ వదిలారు. కామన్ వాల్స్ అయితే ఎక్కడ ఉండవు. మనం ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 1490 SFT లో ఉంటుందండి, 3 BHK. మనకి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి 1490 SFT లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్. దీనికి ఆపోజిట్ లో వచ్చేసి మనకి 1420 SFT ఉంటుంది. అది కూడా సేమ్ 3 BHK ఉంటుంది. ఇదంతా హాల్ అండి. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుంది.
అది హాల్ అండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ప్లేస్ యూజ్ చేసుకోవచ్చు. హాల్ కమ్ డైనింగ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి. రెగ్యులర్ గా అయితే 2x2 ఇస్తారు. వీళ్ళైతే మనకి 2x4 ఇచ్చారండి. చూడండి, చాలా పెద్దవి ఇచ్చారు. కిచెన్ చూద్దాం రండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, కింద కూడా అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, ఇక్కడ మనకి టైల్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. ఇక్కడ వాష్ ఏరియా, మనకి వాష్ ఏరియా కోసం సపరేట్ డోర్ ఇచ్చారు. ఒకసారి వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మెషిన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది 30 ఫీట్ రోడ్ అని చెప్పాను కదా. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ బాల్కనీ చూద్దాం రండి. ఇక్కడ మనకి స్లైడింగ్ వచ్చేసి యూపీవీసీ స్లైడింగ్ ఇచ్చారండి. చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ కదా, ఇక్కడ వచ్చేసి మనకి బాల్కనీ వచ్చింది. బాల్కనీ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు 3 బెడ్రూమ్స్ అని చెప్పాను కదా, ఫస్ట్ ఒక్కొక్క బెడ్రూమ్ చూద్దాం రండి. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్ లో మనకి విండో వచ్చిందండి, యూపీవీసీ విండోస్. ఇది అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకు వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మనకి కామన్ వాష్రూమ్. ఇందులో కొంచెం మెటీరియల్స్ ఉన్నాయని లాక్ చేశారండి. ఈ సెకండ్ బెడ్రూమ్, ఈ third bedroom. First second bedroom చూద్దాం రండి. మనకి సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ సైడ్ మనకి 50 ఫీట్ రోడ్ మెయిన్ రోడ్ కాబట్టి మనకి వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది మనకి 50 ఫీట్ రోడ్ అండి. మనకి ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. 2 అటాచ్ వాష్రూమ్స్ వచ్చాయి బెడ్రూమ్స్ లలో, ఒకటి కామన్ వాష్రూమ్. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ థర్డ్ బెడ్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్. మనకి ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడ కూడా 50 ఫీట్ రోడ్కే విండో వచ్చిందండి. కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మనం ఇప్పటిదాకా 1490 SFT లో చూసాం కదా 3 BHK. ఇప్పుడు మనం తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి 1115 SFT లో మనకి మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం, 2 BHK. ఇక్కడ హాల్ లో మనకి ఇక్కడ విండో వచ్చింది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అండి. ఇదంతా హాల్. ఇది కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది.
ఇది డైనింగ్ ప్లేస్. ఇది ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ మనకి చిన్నగా వదిలారు. ఇక్కడ మనం పూజ రూమ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. ఇక్కడ ఒకసారి వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్స్ వస్తాయి. మనకి ఇక్కడ చెప్పాను కదా, సెట్ బ్యాక్ వచ్చేసి 13 ఫీట్ వదిలేరండి. చూడండి, మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి పార్క్ ప్లేస్ అండి. ఇక్కడ మనకి పార్క్ ప్లేస్ వస్తుంది కాబట్టి ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది గ్రీనరీగా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. మనకి యూపీవీసీ విండోస్ తో పాటు సేఫ్టీ గ్రిల్స్ వస్తాయండి. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇందులో మనకి బాల్కనీ వచ్చింది. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇది మనకి బాల్కనీ. ఇది బాల్కనీ అండి. మనకి బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇప్పటిదాకా మనం వెస్ట్ ఫేసింగ్ చూసాం కదా, ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ చూపిస్తాను. అంటే అదే ఎలా ప్లాన్ వచ్చిందో మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి 118 SFT లో ఉంది. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి హాల్. ఫిఫ్త్ ఫ్లోర్ లో అంటే మొత్తం ఫాల్ సీలింగ్ ఇస్తున్నారండి. ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉన్న అన్ని ఫ్లాట్స్ కూడా ఫాల్ సీలింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ వచ్చిందండి. ఇది టీవీ యూనిట్. మనకి ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్. మనకి డైనింగ్ ప్లేస్ ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. సేమ్ ఇక్కడ కూడా మనకి స్పేస్ వదిలారు పూజ రూమ్ కోసం. ఆ ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి పాయింట్ ఇచ్చారు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూద్దాం. Master bedroom, children's bedroom. ఇది కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, అన్ని వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం రండి. చాలా స్పేసెస్ ఉంది మాస్టర్ బెడ్రూమ్ అయితే. మనకు ఫాల్ సీలింగ్ వంటి డిజైన్ చేశారు. ఇది అటాచ్ వాష్రూమ్. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇంకా మొత్తం కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఉంది. చూడండి, బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అండి.
ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. ఇక్కడ ఏరియా అయితే చాలా డెవలప్ అయింది, మీకు చూపిస్తాను. అలాగే ఈ అపార్ట్మెంట్ 3 రోడ్స్ కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది, చూపిస్తానండి. ఇప్పుడైతే మనం ఫ్లాట్స్ మొత్తం చూసాము. 2 BHK flat చూసాము, అలాగే 3 BHK flat చూసాము. వీళ్ళైతే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు. అంతే కాకుండా వీళ్ళు 5th floor లో మాత్రం ఫాల్ సీలింగ్ ఇచ్చారు, అది కూడా చూపించాను. ఇప్పుడు చుట్టూ సరౌండింగ్ చూస్తున్నారు కదా, చాలా డెవలప్ అయింది. ఇంద్రేశం ఇంత డెవలప్ అయిందని నేను కూడా ఊహించలేదండి, చాలా డెవలప్ అయింది, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 4500 ఫర్ SFT ఇస్తున్నారండి. ఎమ్ఎన్టీస్ కి 2.5 లాక్స్ ఎక్స్ట్రా అవుతుందండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు నేను ఎమ్ఎన్టీస్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఏమేమి ఎమ్ఎన్టీస్ ఉన్నాయో నేను చెప్తాను. ఎమ్ఎన్టీస్ వచ్చేసి కార్ పార్కింగ్ అండి, చాలా స్పేసెస్ వస్తుంది. మనకి కార్ పార్కింగ్ లో ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ ఇస్తున్నారు. 2 లిఫ్ట్స్ వస్తున్నాయండి. అలాగే పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. చుట్టూ మనకి సోలార్ ఫెన్సింగ్ వస్తుంది. 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. అలాగే మనకి 24 అవర్స్ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. పార్క్ ప్లేస్ వస్తుంది. దీంతో పాటు మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది. అలాగే ఓపెన్ జిమ్, మనకి వాటర్ కోసం 2 బోర్స్ ఉన్నాయి. దీంతో పాటు మనకి మంజీరా కనెక్షన్ కూడా ఉంది. కాబట్టి మనకి వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ కూడా మనకి ఎమ్ఎన్టీస్ లో వస్తున్నాయి. ఇప్పుడు మనం చుట్టూ డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఓవరాల్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. పటాన్చెరు బస్ స్టాప్ అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. ఓఆర్ఆర్ పటాన్చెరు ఎగ్జిట్ నెంబర్ 3 కి అయితే ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మల్లంపేట సేజ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 4 కి అయితే 13 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ లో స్కూల్స్ చూసుకున్నట్లయితే మనకి 1 కిలోమీటర్ లోపే చాలా స్కూల్స్ ఉన్నాయండి. మాస్టర్ మైండ్ స్కూల్ ఉంది, అలాగే గ్లోబల్ కిడ్స్ స్కూల్ ఉంది, గౌతమ్ టెక్నో స్కూల్ ఉంది, త్రివేణి స్కూల్ ఉంది. ఇవే కాకుండా ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. ఇంకా 8 ఇంటర్నేషనల్ స్కూల్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇవి వర్కింగ్ లో కోసం మాత్రం ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అయితే మనకి 500 మీటర్స్ దూరంలోనే ఉన్నాయి. ఇక మనం బస్ సర్వీస్ చూసుకున్నా పటాన్చెరు నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి. అలాగే మనం హైటెక్ సిటీకి వెళ్ళాలన్నా 35 మినిట్స్ లో వెళ్ళొచ్చు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వెళ్ళాలన్నా 25 మినిట్స్ లో చేరుకోవచ్చు. అన్నిటికీ కన్వీనియంట్ గా ఉంది కాబట్టి ఇక్కడ ఏరియా చాలా డెవలప్ అవుతుందండి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.